దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని యొక్క సంగమా, మరొకసారి ఈ యొక్క శుభదినాన్న మీ అందరినీ ఇటు రీతిగా ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా కలుసుకోవడానికి, మీతో దేవుని మాటలు పంచుకోవడానికి ప్రభువారు నాకు ఇచ్చిన ఈ మంచి తరుణాన్ని బట్టి ప్రభువారికి నేను హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ, అలాగే ఈ ఛానల్ ద్వారా ఎంతమంది అయితే దేవుని వాక్యాన్ని వింటున్నారో వింటున్న మీ అందరికీ యేసుక్రీస్తు వారి యొక్క నామంలో హృదయపూర్వక వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ముఖ్యంగా చాలా దినాలు మరి గ్యాప్ వచ్చిన తర్వాత మరలా ఈరోజు దేవుని వాక్యాన్ని మీతో పంచుకుంటూ ఉండటం జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా దేవుని యొక్క మహాకృప మనల్ని అందరికీ కూడా ప్రభువు సజీవులుగా ఉంచి ఆయన సన్నిధిలో క్షేమంగా ఉంచిన దాన్ని బట్టి దేవునికే మహిమ ఘనత ప్రభావాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈరోజు మనము అంశాన్ని ధ్యానించుదాము. క్రైస్తవులమైన మనము సమాజంలో మంచి గుర్తింపును పొందుకొనవడం అనేది చాలా ప్రాముఖ్యం. అంటే యేసు ప్రభువును వెంబడిస్తున్న మన జీవితాల్లో ఎక్కడైతే మనం పనిచేస్తూ ఉన్నామో ఆ పని చేసే చోట మంచి పేరును మనం కలిగి ఉండాలి, లేదంటే ఒక మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి. సొలొమోను భక్తుడు ఆయన ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ ప్రసంగి గ్రంథము ఏడో అధ్యాయము మొదటి వచనంలో ఇలా రాయబడి ఉంది, సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు అని అంటున్నాడు. అంటే మనము సుగంధ తైలము అనేది ఎందుకు మనం రాస్తాము అంటే మన యొక్క శరీరం నుంచి లేకపోతే వస్త్రాల నుంచి వెదజల్లబడే ఈ సువాసన అందరికీ చేరువయ్యి అందరూ మన వైపు ఆకర్షితులు అవ్వాలని మనం దాన్ని ఉపయోగిస్తూ ఉంటాం. కానీ దానికంటే మేలుకరమైనది ఏంటయ్యా అంటే మంచి పేరు కలిగి ఉండటం. మనము ఈ లోకంలో మనం నడుస్తూ ఉంటే మనల్ని చూసి అందరూ కూడా ఇతడు మంచివాడు, ఇతని క్రియలు మంచివి, ఇతడు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటాడు అనే ఈ పేరు మనకి చాలా మంచిది, మేలుకరమైంది అని భక్తులు మాట్లాడుతూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు కూడా ఆయన బోధించినప్పుడు తన శిష్యులకి ఏమని తెలియజేశాడంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అని అంటున్నాడు. అంటే మనం మందిరంలో ఉన్న గంటో రెండు గంటలో ఎంత పవిత్రంగా ఉన్నామా, ఎంత వినయంగా ఉన్నామా, ఎంత విధేయతగా ఉన్నామా అనేది దేవుడు చూడడు. కానీ మందిరంలో నుంచి మనం లోకంలోకి వెళ్ళిన తర్వాత, బయటికి వెళ్ళిన తర్వాత మన యొక్క సాక్ష్యము ఎలా ఉందనేది దేవునికి చాలా ప్రధానం. ఎందుకంటే యేసుక్రీస్తు వారు ఏమని చెప్తూ ఉన్నారంటే, మిమ్మును బట్టియే కదా అన్ని జనుల మధ్య నా నామము దూషించబడుతూ ఉన్నది అని చెప్పేసి ఆయన అంటూ ఉన్నారు. అంటే క్రైస్తవులమైన మన జీవితాల్లో మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండటం అనేది దేవునికి మహిమకరంగా ఉంటుంది.
ఆ మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండకపోతే మనము దేవుని మందిరంలో గడిపిన రెండు గంటలైనా లేకపోతే మూడు గంటలైనా ఎన్ని గంటలైనా నువ్వు ఎంత పవిత్రంగా జీవించినా అదంతా కూడా ప్రయోజనం లేనిది, అదంతా ఉపయోగం లేనిది. కాబట్టి మంచి సాక్ష్యమును మనము కలిగి ఉండటము అనేది దేవునికి ఇష్టమైన లక్షణం. బైబిల్ గ్రంథాన్ని మనం పరిశీలన చేసినప్పుడు చాలామంది వారు సమాజంలో లేకపోతే లోకములో ఎక్కడైతే వాళ్ళు పనిచేస్తూ ఉన్నారో ఆ పని చేసిన చోట వాళ్ళు మంచి సాక్ష్యాన్ని పొందినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో యోసేపు మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు, దావీదు మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు, మోషే మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు, అలాగే ఎస్తేరు మంచి సాక్ష్యాన్ని పొందుకుంది, అలాగే దానియేలు తను పనిచేసిన చోట మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. ఇలా మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు చాలామంది భక్తులు వారు ఎక్కడైతే పనిచేస్తున్నారో ఆ పనిలో మంచి సాక్ష్యాన్ని వారు కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దానియేలు అతడు ఆ దేశములో గొప్ప అధికారిగా ఉండి మంచి సాక్ష్యాన్ని పొందుకున్నాడు. అలాగే ఎస్తేరు ఆ దేశముకు రాణిగా ఉండి మంచి సాక్ష్యాన్ని పొందుకుంది. మనము ఎంత ఉన్నతమైన స్థానంలో ఉండి సాక్ష్యాన్ని పొందుకున్నామా అనేది చూడడు. నీ పని గొప్పదా చిన్నదా అనేది కాదు దేవునికి కావాల్సింది. నువ్వు ఏ పని చేస్తూ ఉన్నా ఆ పనిలో ఎలాంటి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉన్నావు. ఈరోజు బైబిల్ గ్రంథంలో రూతు గురించి మీకు ప్రస్తావించాలని నేను ఆశపడుతూ ఉన్నా. రూతు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు రూతు ఒక మోయాబీరాలుగా బైబిల్ గ్రంథంలో మనం చూస్తూ ఉన్నాం. రూతు శపించబడిన జాతిలో నుంచి వచ్చిన ఒక స్త్రీ. బైబిల్ గ్రంథంలో దేవుడు శపించబడిన రెండు జాతులు మనకు తెలుసు. ఒకటి అమాలేకీయులు, రెండవది మోయాబీలు. ఈ ఇద్దరూ కూడా శపించబడిన జాతులు. దేవుడు వారితో సహవాసం చేయొద్దన్నాడు, వారితో కలిసి జీవనం చేయొద్దన్నాడు, వారితో వియ్యమందొద్దన్నాడు. చాలా స్పష్టమైన ఆజ్ఞలు దేవుడు మనకి ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అటువంటి శపించబడిన మోయాబు యొక్క జాతిలో నుండి వచ్చిన ఈ రూతు ఈ రోజున ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ మంచి సాక్ష్యము గురించి మనం పరిశీలన చేసినప్పుడు ఆమె గురించి మన అందరికీ బాగా తెలుసు. ఆమె తన యొక్క చిన్న వయసులోనే భర్తను పోగొట్టుకుంది. యవ్వన కాలంలో తన యొక్క అత్తగారితో కలిసి అత్తగారి యొక్క స్వగ్రామమైన బెత్లెహేముకు వచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ బెత్లెహేముకు వచ్చినప్పుడు ఆ యొక్క అత్తగారిని పోషించడానికి, ఆమె పోషించబడటానికి ఆమె ఎంచుకున్న ఒక పని ఏమిటయ్యా అంటే పరిగె ఏరుకునే పని.
ఆ యొక్క బెత్లెహేము అనే గ్రామంలో బోయాజు అనే ఒక యజమానుడికున్న ఆ పొలములోకి వెళ్ళి ఆ పొలములో పరిగె ఏరుకునే పని ఆమె ప్రారంభించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. గమనించాల్సింది ఏంటయ్యా అంటే ఇక్కడ రూతు ఎంచుకున్న పని చాలా చిన్న పని. సమాజంలో ఒక మాటలో చెప్పాలంటే కొద్దిగా తక్కువ చూపు చూసే పని అది. పరిగె ఏరుకునే వాళ్ళు చాలా పేదవారు, ఆ దేశంలోనే చాలా పేదవారు. అటువంటి వారి కోసం దేవుడు ఆ యొక్క పనల్లో నుంచి కొంత పరిగెను విడిచిపెట్టమని చెప్పాడు. ఇప్పుడు రూతు ఆ యొక్క పొలములోనికి వెళ్ళి పరిగె ఏరుకునే పనిని ఆవిడ ప్రారంభించింది. సంగమా, దయచేసి గమనించాలి, నువ్వు ఏ పని చేస్తున్నావు అనేది దేవుడు చూడడు. పరిగె ఏరుకునే పని అవ్వచ్చు, లేకపోతే గొప్ప పనివాడివే అవ్వచ్చు, లేకపోతే ఆ పొలానికి యజమానుడివే అవ్వచ్చు. నువ్వు ఏ పనిలో ఉన్నప్పటికీ కూడా నువ్వు సరైన సాక్ష్యం లేకపోతే గనక నువ్వెంత పెద్ద పనివాడైనా ప్రయోజనం లేదు. కాబట్టి రూతు ఆ యొక్క దేశములో పరిగె ఏరుకునే పనిలో ఆవిడ పడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అలాంటి రూతు ఆమె ఎలాంటి సాక్ష్యాన్ని పొందుకుందయ్యా అంటే రూతు గ్రంథము మూడో అధ్యాయము పదో వచనంలో ఆ పొలము యజమానుడైన బోయాజు ఆ యొక్క రూతు గురించి మాట్లాడుతూ ఏమన్నాడంటే, నా కుమారి, యెహోవా చేత నీవు దీవెన నొందిన దానువు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవనస్తులను నీవు వెంబడింపక యుండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనకటి సత్ప్రవర్తన మరి ఎక్కువై ఉన్నది. సంగమ, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యాన్ని బట్టి మనం చేసేది ఏంటంటే, సమాజంలో క్రైస్తవులమైన మనము మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి అంటే మూడు లక్షణాలు మనం కలిగి ఉండాలి. రూతు జీవితంలో ఆమె సమాజంలో మంచి సాక్ష్యాన్ని పొందుకోవడానికి మూడు లక్షణాలు ఆవిడ జీవితంలో చూస్తున్నాం. ఒకటి ఏమిటంటే సత్ప్రవర్తన, మంచి ప్రవర్తన కలిగిన ఒక యవనస్తురాలు రూతు. రూతు యొక్క జీవితాన్ని మనం పరిశీలన చేసినప్పుడు యవన కాలంలో భర్తను పోగొట్టుకుంది. ఆ రోజుల్లో ఆ రోజుల్లో ఏంటి, ఇప్పటికీ కూడా సమాజంలో భర్త లేని స్త్రీ అంటే చాలా చులకన. సమాజంలో ఉన్న అందరి కళ్ళు కూడా ఆమె మీదే ఉంటాయి. పైగా యవనస్తురాలు, చక్కని రూపవతి, అందమైన స్త్రీ. ఆమె ఒక పొలములో పరిగి ఏరుకోవడానికి వెళ్ళినప్పుడు ఆ పొలములో పనిచేసే వారందరి కళ్ళు కూడా ఆవిడ మీదే ఉంటాయి. ఎందుకంటే ఆమె దేశము కాని దేశంకి భర్త చనిపోయిన తర్వాత ఒంటరిగా వచ్చి ఆ యొక్క పొలములో పరిగె ఏరుకుంటుందంటే అందరూ ఆమెను గమనిస్తూనే ఉంటారు. ఈ రోజున సమాజంలో కూడా భర్త లేని స్త్రీ అంటే అందరికీ చులకన, అందరి కళ్ళు ఆవిడ మీద ఉంటాయి. ఈవిడ ఎక్కడ తప్పు దొరుకుద్దా, ఈవిడ ఎక్కడైతే లోపం ఉంటుందా, ఎక్కడ ఆమె మీద మనం నింద వేయగలుగుతామా అని సమాజము అన్ని కళ్ళు కూడా ఆవిడ వైపే చూస్తూ ఉంటాయి. ఇలాంటి సందర్భంలో రూతు యవనస్తురాలు అయ్యుండి కూడా తను మంచి సాక్ష్యాన్ని పొందుకోవడానికి ఆమెలో చూస్తుంది ఏమిటయ్యా అంటే సత్ప్రవర్తన. మంచి ప్రవర్తన ఎప్పుడైతే నువ్వు కలిగి ఉంటావో సమాజంలో మంచి సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉంటావు. అందుకనే అపోస్తలుడైన పేతురు భక్తుడు ఉత్తరం రాస్తూ పేతురు రాసిన మొదటి పత్రిక పేతురు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము మనం గమనించినట్లయితే ఇక్కడ పేతురు భక్తుడు మనకు ఒక విషయాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనం, అన్యజనులు మిమ్మును ఏ విషయంలో దుర్మార్గులని దూషింతురో ఆ విషయములో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరచునట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. అన్ని జనుల మధ్య మనము సత్ప్రవర్తన కలిగి మంచి ప్రవర్తన కలిగిన వారై ఉండాలని అక్కడ పేతురు కోరుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ రూతు ఒక అన్యురాలు, అలాగే శపించబడిన జాతిలో నుంచి వచ్చిన ఒక యవనస్తురాలు అయినప్పటికీ కూడా ఆమె దేవుణ్ణి అంతగా ఎరగని స్త్రీ అయినప్పటికీ కూడా తన ప్రవర్తన మంచిగా ఉంది, తన ప్రవర్తన జాగ్రత్తగా ఉంది, తన ప్రవర్తన సత్ప్రవర్తనగా ఉంది. కాబట్టే ఆ యొక్క పొలము యజమానుడైన బోయాజు గుర్తించాడు. బోయాజే కాదు, దేవుడు కూడా ఆ యొక్క రూతును గుర్తించడానికి ఇష్టపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజున సమాజంలో క్రైస్తవులమైన మనము మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి అంటే మొట్టమొదటగా నువ్వు మంచి ప్రవర్తన గలవాడవై లేకపోతే గలదానవై ఉండాలి. రెండవదిగా రూతు ఆ యొక్క మంచి సాక్ష్యాన్ని పొందుకోవడానికి ఆమెలో మనం చూస్తుంది ఏమిటాయంటే సమర్పణ. ఆమె ఏ పని అయితే చేస్తూ ఉందో ఆ పనిలో సమర్పణ కలిగి ఉంది. ఆమె చేసే పని చిన్న పనే, చాలా చిన్న పని. ఆ పరిగె ఏరుకోవడం అనేది చాలా చిన్న పని అయినప్పటికీ ఆ పనిలో సమర్పణ కలిగి చేస్తూ ఉంది.
కొన్నిసార్లు మన జీవితాల్లో మనం ఎంచుకున్న పని మనం సమర్పణ లేకుండా చేస్తే మనం సాక్ష్యాన్ని పోగొట్టుకుంటూ ఉంటాం. నువ్వు ఏ పని అయితే చేస్తున్నావో ఆ పని సమర్పణతో చేసినప్పుడే ప్రజలు అలాగే దేవుడు ఇద్దరూ కూడా నిన్ను గుర్తించడానికి ఇష్టపడుతూ ఉంటారు. ఉదాహరణకి మనం బైబిల్ గ్రంథాన్ని పరిశీలన చేసినప్పుడు మోషే భక్తుడు మనకి కనిపిస్తూ ఉంటాడు. మోషే దేవుడు తనకు అప్పగించిన పని ఏమిటయ్యా అంటే ఇశ్రాయేలీయులను ఐగుప్తు దేశములో నుంచి కనాను దేశానికి చేర్చాలి. ఈ ఐగుప్తు దేశములో నుంచి కనాను దేశానికి చేర్చడానికి మోషే ఎంత సమర్పణ కలిగి ఉన్నాడు అంటే, మధ్యలో అతని మీద నిందలు వచ్చినాయి, అతని మీద తిరుగుబాటు చేశారు అదే జనాలు, అతని మీద రాళ్ళు రువ్వే ప్రయత్నం చేశారు, అతన్ని చాలా బాధ పెట్టారు, ఇబ్బంది పెట్టారు. కానీ మోషే ఎక్కడ కూడా ఆ పని వదిలించుకోవడానికో లేకపోతే పని విడిపించుకోవడానికో ప్రయత్నం చేయలే. ఎందుకంటే మోషే తనను తాను ఆ పనికి సమర్పించుకున్నాడు. సంగమా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యాన్ని బట్టి నేను మనవి చేసేది ఏంటంటే, మన జీవితాల్లో దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలో లేకపోతే పనిలో మనం ఎప్పుడైతే సమర్పణ కలిగి ఉంటామో దేవుడు తప్పనిసరిగా మనల్ని దీవిస్తాడు. నేను ఇప్పుడు దైవ సేవకుడిని, ఇప్పుడు ఈ సేవలో నేను సమర్పణగా ఉండి నేను ఈ సేవ నుంచి బయటకు వెళ్ళిన తర్వాత నాకు చాలా బాధ్యతలు ఉన్నాయి దేవుడు అప్పగించింది. ఒక మంచి తండ్రిగా ఉండాలి, ఒక మంచి భర్తగా ఉండాలి, అలాగే ఒక మంచి తమ్ముడుగా ఉండాలి, ఒక మంచి కుమారుడిగా ఉండాలి. ఇన్ని బాధ్యతలు నాకున్నాయి. అలాగే మీరు కూడా సంఘములో నుంచి బయటకు వెళ్ళిన తర్వాత సంఘంలో ఒక మంచి విశ్వాసిగా అనేది నీ బాధ్యత అయ్యి ఉండొచ్చు. కానీ ఇంటికి వెళ్ళిన తర్వాత ఒక మంచి భార్యగా ఉండాలి, అలాగే ఒక మంచి తల్లిగా ఉండాలి, అలాగే ఒక మంచి కోడలుగా ఉండాలి, ఒక మంచి కూతురుగా ఉండాలి. ఇవన్నీ దేవుడు మనకు అప్పగించిన పనులే. ఈ పనుల్లో మనం సమర్పణ కలిగి ఉండాలి. ఇప్పుడు రూతుకు అప్పగించబడిన పని ఏమిటాయంటే, ఆవిడ తీసుకున్న బాధ్యత ఏమిటాయంటే కోడల బాధ్యత. తన అత్తగారితో పాటు ఏమని వచ్చిందంటే, నీ దేశమే నా దేశం, నీ దేవుడే నా దేవుడు, నువ్వు ఎక్కడైతే ఇదిగో పాతి పెట్టబడతావో నేను కూడా అక్కడే పాతి పెట్టబడాలి. తనను తాను సమర్పించుకుంది. ఏ విషయంలో అంటే తన అత్తగారిని చూసుకోవడంలో, కోడలు పాత్రలో తనను తాను సమర్పించుకుంది. అందుకనే ఆ బాధ్యతలో ఆవిడ ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని మాటలు వచ్చినా ఆవిడ భరించడానికి ఇష్టపడే ఆ బాధ్యతలోకి ముందుకు వెళ్ళింది.
ప్రియమైన దేవుని సంగమా, ఈ రాత్రికాల సమయంలో ప్రభు వాక్యాన్ని బట్టి నేను మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుడు నీకు అప్పగించిన పనిని ఎంత సమర్పణగా నువ్వు చేస్తూ ఉన్నావు? కొన్నిసార్లు మన కుటుంబ బాధ్యతల్లోనే నిందలు వస్తాయి, అవమానాలు వస్తాయి. మన ఇంట్లో వాళ్ళే మనల్ని చాలాసార్లు బాధ పెడతారు, చాలా మాటలు అంటారు, అవమానకరమైన మాటలు అంటారు. అయినప్పటికీ కూడా నీకు అప్పగించిన బాధ్యతను నువ్వు విడిచిపెట్టకుండా వెళ్ళగలిగితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. యేసుక్రీస్తు వారికి తండ్రి అయిన దేవుడు ఒక బాధ్యత అప్పగించాడు. అదేమిటంటే సర్వమానవాళి కొరకు సిలువ వేయబడటం అనే ఒక బాధ్యత. ఆ బాధ్యతలో ఆయన సిలువలో అప్పగించబడితే ఏమన్నాడంటే సమాప్తమైనది అని అన్నాడు. అంటే తండ్రి, నువ్వు నాకు అప్పగించిన పనిని నేను నెరవేర్చాను. ఈ పని నెరవేర్చడంలో ఎంతగా ప్రభువు సమర్పించుకున్నాడంటే చాలామంది హేళన చేశారు, చాలామంది నిందలు వేశారు, ఉమ్ము ఊశారు, అవమానపరిచారు, కొట్టారు, తిట్టారు. ఇన్ని చేసినప్పటికీ కూడా ప్రభు తండ్రి తనకు అప్పగించిన పని విడిచిపెట్టల, ఆ బాధ్యతను విడిచిపెట్టల, తనను తాను సమర్పించుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో ప్రభువాక్యాన్ని బట్టి నేను మనం చేసేది ఏమిటయ్యా అంటే, దేవుని సన్నిధిలో నీకు అప్పగించిన పనిలో నువ్వు సమర్పణ కలిగి ఉన్నప్పుడే నువ్వు మంచి సాక్ష్యాన్ని పొందుకుంటావు. అందుకనే ఆ యొక్క మోషే గురించి, అతని గురించి బైబిల్ గ్రంథంలో ఏం రాయబడి ఉందంటే మిక్కిలి సాత్వికుడు. ఒక సందర్భంలో దేవుడు ఇశ్రాయేలీల మీద కోప్పడ్డాడేమో కానీ మోషే ఆ సమయంలో ఇంకా దేవుణ్ణి ఆయన కోపాన్ని చల్లార్చి, నాయన వాళ్ళ మీద దయ చూపించు, నువ్వు దయాదాక్షిణ్య పూర్ణుడు అని ఎంతగానో ప్రార్థన చేసిన వ్యక్తిగా మోషేని చూస్తున్నాం. ఏది తన మీద నింద వేసినా, తన మీద తిట్లు తిట్టినా, తనని బాధ పెట్టినప్పటికీ కూడా తన డెడికేషను, తన సమర్పణ అలాంటిది. ఈ రోజున మన జీవితాల్లో మంచి సాక్ష్యం పొందుకోవాలంటే నీకు అప్పగించిన పనిలో నువ్వు సమర్పణ కలిగి లేకపోతే నువ్వు సాక్ష్యాన్ని పొందుకోలేవు, ఆ సాక్ష్యాన్ని పోగొట్టుకుంటావు. కాబట్టి రూతు అంత గొప్ప సాక్ష్యాన్ని పొందుకోవడానికి కారణం మొదటిది తన ప్రవర్తన, ఆ రెండవది తనకున్న డెడికేషన్, సమర్పణ, మూడవది తను చేస్తున్న ఆ చిన్న పనిలో నమ్మకత్వము. ఎక్కడ ఆవిడ నమ్మకం ఉంది? ఆవిడ పొలంలో పరిగి ఏరుకుంటూ వెళ్ళింది. ఆ పరిగి ఏరుకుంటూ వెళ్ళినప్పుడు ఆ పొలంలో పనలు కూడా ఉన్నాయి పక్కనే. ఆ పరిగి ఏరుకునే సమయంలో పనలు కూడా కనిపిస్తున్నాయి రూతుకి. కానీ ఆ పనల వైపు తన దృష్టిని మళ్లించలేదు. ఏముంది, చాలా పేదరికం, చాలా ఆకలి దప్పులక సమయం. అలాంటి సందర్భంలో ఆ పనల్లోంచి కొద్దిగా తీసుకొని ఈ పరిగిలో కలుపుకుంటే ఎవడు చూసాను అని అనుకుంటే గనక రూతు అంత సాక్ష్యాన్ని పొందుకునేది కాదు.
కానీ తన ముందు అంత సమృద్ధిగా ఉన్న పనులు తన ముందు కనపడినప్పటికీ కూడా తను ఏ పనిలో ఏ పరిగె ఏరుకోవడానికి వచ్చిందో ఆ పని వరకే చూసుకుంది, అక్కడ వరకే నమ్మకంగా వెళ్ళింది. బోయాజు రూతును ఎంతగా గ్రహించాడో తెలియదు కానీ, ఎంతగా గమనించాడో తెలియదు కానీ ఆమెలో ఉన్న నమ్మకత్వాన్ని బోయాజు గ్రహించాడు. అందుకనే బోయాజు అంటున్నాడు, నా కుమారి, నువ్వు మునుపటి ప్రవర్తన కంటే నీ వెనకటి ప్రవర్తన చాలా గొప్పగా ఉంది. సంగమా, నువ్వు చేసే పనిలో ఎప్పుడైతే నువ్వు నమ్మకంగా ఉంటావో దేవుడు తప్పనిసరిగా నిన్ను ఆశీర్వదిస్తాడు. యోసేపు పోతీఫర్ ఇంట్లో తనకు అప్పగించబడిన పని కలిగి ఉన్నప్పుడు ఆ యొక్క పోతీఫరు భార్య వచ్చి యోసేపుని ఏమని అడిగిందంటే, ఇదిగో నాతో శయనించమని అడిగినప్పుడు యోసేపు ఒక మాట చెప్తాడు. ఏమంటాడంటే, ఇదిగో ఈ యొక్క ఇల్లంతటినీ ఆయన నాకు అప్పగించాడు కానీ నిన్ను మాత్రం నాకు అప్పగించలేదు. తన నమ్మకత్వాన్ని చాటుకున్నాడు యోసేపు అక్కడ. ఒకవేళ ఎవరు చూడట్లేదులే, నా యొక్క యజమానుడు కూడా లేడు కదా, నన్ను ఎవరూ గమనించట్లేదని ఆ ఆమెతో శయనించి తప్పు చేస్తే యోసేపు నమ్మకత్వాన్ని కోల్పోయేవాడు. అటు ఆ పోతీఫర్ దగ్గర కోల్పోయేవాడు, ఇటు దేవుని దగ్గర కూడా కోల్పోయేవాడు. ప్రియ సంగమా, ఈ యొక్క సాయంకాల సమయంలో ప్రభు వాక్యాన్ని బట్టి నేను మనం చేస్తూ ఉన్నాను. నువ్వు దేవుడు నీకు అప్పగించిన పనిలో నువ్వు నమ్మకంగా ఉండగలుగుతూ ఉన్నావా? ఆ నమ్మకత్వం నీలో లేనప్పుడు నువ్వు ఆశీర్వదించబడలేవు. కాబట్టి సమాజములో క్రైస్తవుడు లోకములోకి వెళ్ళిన తర్వాత మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. అందుకని దేవుడు నువ్వు లోకానికి వెలుగై ఉండాలి అని అన్నాడు. అంతేగాని గుడికి వెలుగు కాదు. గుడిలో ఉన్న గంట రెండు గంటలు నువ్వు ఎంత పవిత్రంగా ఉన్నావా, ఎంత భయంగా ఉన్నావా, ఎంత వినయంగా ఉన్నావా, ఇది అక్కర్లా. ఇది కావాలి. కానీ దీనితో పాటు గుడి బయటికి వెళ్ళిన తర్వాత కూడా నువ్వు లోకంలో ఎంత సాక్ష్యాన్ని నువ్వు కలిగి ఉన్నావు, ఎలాంటి సాక్ష్యాన్ని కలిగి ఉన్నావు. సుగంధ తైలము కంటే మంచి పేరు మేలు. నీ గురించి నీ ప్రజలు ఏమని చెప్తారు? నీ ఇరుగు పొరుగు వారు కానీ, నీ కుటుంబ సభ్యులు కానీ, లేకపోతే నీ చుట్టుపక్కల వారు కానీ మన గురించి ఎలాంటి సాక్ష్యాన్ని పలకటానికి వాళ్ళు ఇష్టపడుతూ ఉన్నారు? మంచి సాక్ష్యాన్ని మనం కలిగి ఉండాలి అంటే మన ప్రవర్తన మంచిగా ఉండాలి. రెండవదిగా మనము చేసే పని సమర్పణ కలిగి చేయాలి. మూడవదిగా మనం చేస్తున్న పనిలో నమ్మకత్వాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఈ మూడు లక్షణాలు మనం కలిగి ఉంటామో గొప్ప ఆశీర్వాదాలు మనం పొందుకుంటాము. మీ జీవితాల్లో కూడా మనము ఈ లోకములో, మనము భారతదేశంలో, మనము అన్యుల సాంప్రదాయాల మధ్య మనం నివసిస్తూ ఉండగా వారి మధ్యన మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండాలి. ఒక భక్తుడు ఏమన్నాడంటే, క్రైస్తవులకి బైబిలు ఈ యొక్క పరిశుద్ధ గ్రంథం, కానీ అన్యులకి బైబిల్ అంట మనమే.
మనం ఈ బైబిల్ చదువుతాం, కానీ వాడు మనల్ని చదువుతాడంట. కాబట్టి అన్యుడు మనల్ని చదువుతాడు. మనల్ని చదివినప్పుడు మనలో సరైన స్థితి లేకపోతే కనుక అతడు దేవుని యొద్దకు రావడానికి అవకాశం లేదు. కాబట్టి మనమే ఒక బైబిల్గా వారికి ఉందాం, మనమే ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉందాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించాలని కోరుకుంటూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన మా యేసయ్య, మీకు లెక్కలేని వందనములు స్తోత్రాలు నాయన. ఈ రాత్రి కాల సమయంలో మరొకసారి నా ప్రభు విన్న వాక్యం మా హృదయాల్లో ఫలింప చేయండి తండ్రి. ఎంతమంది అయితే నా ప్రభు ఇదిగో ఈ వీడియో ద్వారా నీ వర్తమానాన్ని విన్నారో, నాయన సమాజంలో మేము ఒక మంచి సాక్ష్యాన్ని కలిగి ఉండగలిగిన స్థితిని మాకు దయచేయండి నాయన. నిజమే నాయన, అన్యులు బైబిల్ చదవరు, వారు మమ్మల్ని చదవటం మొదలెడతారు. నేను మా జీవితం సరిగ్గా లేకపోతే నేను నీకు అవమానకరమే కదా ప్రభువా. ఈ లోకములో మేము వెలుగుగాను, ఈ లోకములో మేము ఉప్పుగాను, ఈ లోకములో నీకు మహిమకరంగాను మేము జీవించగలిగే స్థితి, అట్టి ప్రవర్తన మాకు అనుగ్రహించమని నేను ఇదిగో నా ప్రభు ఎంతమంది అయితే ఈ యొక్క నా ప్రభు ఈ మీడియా ద్వారా వింటూ ఉన్నారు వారందరినీ దీవించండి, వారి కుటుంబాలను దీవించండి, వారిని లోకంలో ఒక వెలుగుగా మీరు అభిషేకించండి, మీ నడిపింపును దయచేయండి. నేను వారి ప్రతి అవసరతను తీర్చండి. ఎవరైతే అనారోగ్యాలతోనూ నేను దీర్ఘకాలికమైన వ్యాధులతో బాధపడుతున్నారో ఆ బిడ్డలందరినీ మీరు దర్శించి ముట్టి స్వస్థపరచమని బ్రతులాడుకుంటున్నాను దేవా. చదువుకుంటున్న బిడ్డలకి జ్ఞానమును దయచేయండి. కష్టపడి పనులకు వెళుతున్న వారి కష్టార్జితం మీరు ఆశీర్వదించి నేను ప్రతి విషయంలో మీరు సహాయాన్ని అందించి మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహాయము సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ మనకి ఆయన కావలసిన ప్రతి బిడ్డకును నిత్య పర్యంతము తోడై నడిపించును గాక. ఆమేన్.